బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహనకరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో మాఘమాసంలో శివరాత్రి ముందు వచ్చిన సోమవారం రోజు నేను శివయ్యకు పూజ అనేది చేసుకున్నాను. నేను ఎలా చేసుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివకేశవులకి ప్రీతి గల మాఘమాసం చాలా చాలా పవిత్రమైనది. ఈ నెల రోజులు కూడా మనము కార్తీక మాసంలో ఎలా అయితే స్నానాలు చేస్తామో కార్తీక స్నానాలు అని మాఘమాసంలో కూడా చేస్తాము. ఇంకా వైశాఖము, ఆషాఢ మాసం ఈ నాలుగు మాసాలు మనము స్నానాలకి చాలా చాలా ప్రత్యేకమైన మాసాలన్నమాట. ఇంకా సూర్యోదయానికి ముందే నిద్రలేచి సూర్య భగవానుడికి అర్ఘ్యం అది సమర్పిస్తూ ఉంటాం. అంటే స్నానాలు అవి చేసుకొని ఇంకా సూర్య ఆరాధన చేయడము, ఇంకా ఆదిత్య హృదయం చదవడము, ఇవన్నీ కూడా చేసుకుంటే మనకి మంచి ఆరోగ్యాన్ని ఆ ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడు ప్రసాదిస్తారనమాట. ఇంకా ఈ మాసంలో చాలా చాలా పవిత్రమైన రోజులు ఉన్నాయండి. ఈ నెల రోజులు కూడా చాలా చాలా పవిత్రమైన రోజులు. ఉత్తరాయణ పుణ్యకాలం మొదలైన తర్వాత మనము ఎలాంటి పనులు మొదలు పెట్టుకున్నా అందులో తప్పకుండా విజయాన్ని సాధిస్తామన్నమాట. ఇంకా దేవుళ్ళ ఆశీర్వాదం కూడా ఉంటుంది. ఎందుకంటే చాలా పవిత్రమైన ఈ నెల రోజుల్లో ఏ పని ఆచరించినా, ఎందుకంటే మనకి శుభకార్యాలు అన్నీ కూడా మొదలవుతూ ఉంటాయి అన్నమాట. అందుకని చాలా చాలా శుభమైన ఈ రోజుల్లో మనం ఏ పని చేసుకున్నా అందులో మనం విజయాన్ని సాధిస్తాము, మంచినే పొందుతామన్నమాట. ఇంకా దైవారాధనకు కూడా చాలా చాలా ఉత్తమమైన రోజులు ఈ మాసము. ఇంకా మనకి శివరాత్రి కూడా వస్తుందండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మాఘమాసంలో మనకి మార్చ్ ఎనిమిదో తారీఖు శివరాత్రి వచ్చిందండి. అంటే చతుర్దశి తిథి లింగోద్భవ కాలంలో ఉండాలి కాబట్టి ఎనిమిదో తారీఖు రాత్రి అర్ధరాత్రి ఉంటుంది కాబట్టి ఆ రోజు శివరాత్రి జరుపుకోవాలని పెద్దవాళ్ళందరూ కూడా నిర్ణయించారు. ఇంకా శివరాత్రి ముందు వచ్చిన సోమవారము ఈరోజు నేను పూజ చేసుకున్నాను. ఈ మాసంలో మనకి నాలుగు సోమవారాలు వచ్చాయి. నేనైతే మూడు వారాలు మూడు సోమవారాలు చేసుకోగలిగాను. ఒక వారం కుదరలేదు, చేసుకోలేదు. ఇంకా కొంచెం ఊరు వెళ్ళే పని ఉండి కొంచెం వెళ్ళేసి వచ్చానన్నమాట. అందుకని కొంచెం ఆరోగ్యం బాగలేక కూడా చేసుకోలేదన్నమాట. తర్వాత ఈరోజు శివయ్యకు ప్రత్యేకంగా పూజ చేసుకుందాము, ఎందుకంటే శివరాత్రి రాబోతుంది కాబట్టి ఈరోజు ప్రత్యేకమైన పూజ చేసుకుందామని అనిపించి ముందుగా స్వామివారికి అభిషేకాలు అవి చేసుకున్నాను అనమాట. పంచామృతాలతో చేసుకున్నాను. తర్వాత అన్ని ద్రవ్యాలు, సుగంధ ద్రవ్యాలు కలిపిన జలాలతో కూడా అభిషేకం చేసుకున్నాను. అంటే స్వామివారికి గంగ అంటే ఎంతో ఇష్టం కాబట్టి గంగగా అంటే ఒక గ్లాసులో మంచి నీరుని తీసుకొని ఆ గం నీళ్లలో గంగాదేవి ఉన్నట్టుగా భావించి ముందుగా నీళ్లతో అభిషేకం చేశాను. తర్వాత పంచామృతాలతో చేసుకున్నాను. తర్వాత అన్ని ద్రవ్యాలు కలిపిన జలంతో కూడా స్వామివారికి అభిషేకం చేసుకున్నానండి. నేను ప్రతి సోమవారము కూడా స్వామివారిని ప్రత్యేకంగా పూజించుకోవాలని ఏదో ఒక విధంగా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా నాకు ఈరోజు అన్నంతో స్వామివారిని తయారు చేసి చేసుకోవాలని అనిపించింది. అందుకని ఒక చిన్న ఇత్తడి గిన్నెలో అన్నం వండుకున్నాను. ఆ అన్నంలో కొంచెం నెయ్యి వేసి మెత్తగా వండి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ అన్నం వేడిగా ఉంది కాబట్టి అది చల్లారే వరకు నా పూజా కార్యక్రమాలన్నీ అయిపోయినాయి అనమాట. అంటే అభిషేకము, ఇంకా పూజ అంతా అభిషేకం చేసుకున్నాను. పూజ చేసుకునే ముందు ఫస్ట్ అన్నంతో అభిషేకం చేద్దామని అనుకున్నాను. తర్వాత అన్నంతోనే శివలింగాన్ని తయారు చేసి చేసుకుందామని అనిపించి అభిషేకం అంతా అయిన తర్వాత కొంచెం స్వామివారికి విభూతి అంటే ఇష్టం కాబట్టి విభూతిని కూడా సమర్పించి మళ్ళీ శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లుతో అలంకరణ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా అన్నంతో శివలింగాన్ని తయారు చేసుకున్నాను. ఇంకా ఇలా ఒక పీట మీద శివనామాలు అవన్నీ వేసుకొని, ఓంకారం అంటే స్వామివారికి ఇష్టం కాబట్టి ఇలా ఓంకారం అవన్నీ కూడా ముగ్గు ఫిల్టర్స్ ఉంటాయి కదండి, వాటితో బియ్య పిండితో వేసుకొని అంతా కూడా రెడీ చేసుకొని ఇలా శివలింగాన్ని అయితే రెడీ చేసుకున్నానండి. అన్నంతో చిన్న గ్లాస్లో అన్నాన్ని అంతా కూడా లోపలికి పెట్టేసి బాగా ఇలా చేసుకున్నాను. శివలింగాన్ని చేసుకున్న తర్వాత నా దగ్గర ఉండే చిన్న శివలింగాన్ని కూడా ఆ లింగం పైనే పెట్టి పూజ అనేది చేసుకున్నాను. మళ్ళీ అక్కడ అమ్మవారి దగ్గర పెట్టి ఇక్కడ అక్కడ రెండు చోట్ల పూజ ఎందుకనేసి అక్కడ స్వామివారిని అన్నం పైనే ఉంచేసరికి నిల్చున్నారనమాట. స్వామివారు పడిపోతారేమో అని కాసేపు చూశాను. ఇంకా స్వామివారు అలాగే ఉన్నారనమాట పూజ అంతా అయి అయ్యేంత వరకు. చక్కగా స్వామివారికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. నా దగ్గర ఉండే కార్తీక పురాణం పుస్తకంలో స్వామివారికి క్లుప్తంగా పూజ అనేది ఉంటుందండి. ఇంకా అదాంగ పూజ అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పుకున్నాను. అలానే స్వామివారికి పూజ అనేది చేసుకున్నాను. తర్వాత స్వామివారికి అష్టోత్తరం కూడా చేసుకున్నాను. అష్టోత్తరం ఏమో ఎండు ద్రాక్షలతో చేసుకున్నాను అనమాట. నేను బయటికి వెళ్ళాను, ఎయిట్ థర్టీ ఆ టైంకి వెళ్ళి ద్రాక్ష పళ్ళు తెచ్చుకుందామని వెళ్ళాను అనమాట. ఇంకా మార్కెట్లో ఎవరు కూడా ద్రాక్ష పళ్ళు తెచ్చి పెట్టలేదు. సరేలేని ఎండు ద్రాక్షలు ఇంట్లో ఉంటే వాటిని తీసి స్వామివారికి అష్టోత్తరం చేసుకుందామని నూట ఎనిమిది నామాలతో స్వామివారికి అష్టోత్తరం చేసుకున్నాను. ఇంకా ఇవాళ తెల్ల మందారాలు పూసాయన్నమాట. ఇంకా అవన్నీ స్వామివారికి ఇలా అలంకరణ చేసుకున్నాను. ఇంకా మల్లెపూల మాల అనేది కూడా స్వామివారికి ఇష్టం కాబట్టి స్వామివారికి ఆ మాలను కూడా సమర్పించానంటే శివ కుటుంబం ఫోటో ఉంటుంది కదండి, ఆ ఫోటోకి అలంకరణ అనేది చేసుకున్నాను అనమాట. ఇంకా ఇలా స్వామివారికి మొత్తం పూజ అంతా అంటే షోడశోపచార పూజ అంతా కూడా చేసుకొని స్వామివారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించాను. నైవేద్యంగా పాలు, పటిక బెల్లము, ఇంకా అరటి పండ్లు, ఇంకా అన్నం కొంచెం లింగం చేసిన తర్వాత కొంచెం మిగిలిందనమాట. అందులోనే కొంచెం ఆవు నెయ్యిని వేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించానన్నమాట. తర్వాత పూజ అంతా అయిన తర్వాత స్వామివారికి హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకున్న తర్వాత అన్నం ఉంటుంది కదండి, అన్నాన్ని అంటే లింగం రూపంలో అన్నంని తయారు చేసుకున్నాం కదా, కదిలించేసి స్వామివారిని తయారు చేసుకున్న అన్నంని తీసుకొని పెరుగులో కలిపి ప్రసాదంగా స్వీకరించామన్నమాట అందరము. ఇలా ఈరోజు పూజ అనేది చేసుకున్నానండి. ఇలా మీరు రేపు రాబోయే శివరాత్రి రోజు కూడా ఇంట్లో శివలింగం ఉన్నా లేకపోయినా మట్టితో అయినా చేసుకోవచ్చు, లేదంటే విభూతితో చేసుకోవచ్చు, స్వామివారిని ఇలా అన్నంతో చేసుకోవచ్చు, ఏ రూపంలో అయినా స్వామివారిని మనము ఆరాధించవచ్చు. లేదంటే ఒక చిన్న రుద్రాక్ష ఉన్నా కానీ అందులోనే స్వామివారు ఉన్నట్టుగా భావించి రుద్రుడు రుద్రుడు అని ఆయనను స్మరించుకుంటూ శివ శివ అనుకుంటూ శివోహం శివోహం అనుకుంటూ మనము స్వామివారికి ఆ రుద్రాక్ష ఉన్న ఆ రుద్రాక్షకే మనం అభిషేకం అది కూడా చేసుకోవచ్చండి. శివలింగం ఉండాలని లేదు, ఉంటే చాలా మంచిది. ప్రతిరోజు కూడా ఆయనకి ఏమీ అవసరం లేదండి. కొంచెం నీళ్లు, ఒక మూడు చెంచాలు నీళ్లు ఉద్ధరణతో మూడు సార్లు నీళ్లు పోస్తే కూడా సరిపోతుందన్నమాట. నేనైతే ప్రతిరోజు కూడా స్వామివారికి అభిషేకం చేసుకుంటూ ఉంటానన్నమాట. నాకు స్వామివారిని పూజించడం అంటే కూడా మనస్సుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. నేను ప్రతి సోమవారము కూడా శివయ్యకు ప్రత్యేకంగా పువ్వులతో కానీ ఏదో ఒక విధంగా ప్రత్యేకమైన పూజ అనేది చేసుకుంటూ ఉంటానన్నమాట. అంటే నాకు తోచిన విధంగా నేను చేసుకుంటూ ఉంటానండి. ఇంకా స్వామివారికి శ్వేత అక్షతలతో పూజ అనేది చేసుకున్నాను. స్వామివారికి మామూలుగా మనము హరిద్రాక్షతలతో చేస్తాం కదండి, అలా కాకుండా శ్వేతాక్షతలతో చేసుకుంటే చాలా మంచిది. నీళ్ళల్లో కొన్ని బియ్యాన్ని తడిపి వాటితో పూజ చేసుకుంటే కూడా చాలా మంచిదన్నమాట. ఇలా ఇంకా శివయ్యకు పూజ చేసుకున్నాను. ఇంకా లక్ష్మీనారాయణులకు చిన్నగా పంచోపచార పూజ చేసుకొని ఒక తులసి దళాన్ని స్వామివారికి సమర్పించి పటికి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి హారతి అనేది ఇచ్చానన్నమాట. ఇలా శివకేశవులను ఈరోజు ఆరాధించుకున్నానండి. మనకి రేపు రాబోయే ఏకాదశి రోజైనా మనం ఇలా చేసుకోవచ్చు. శివలింగాన్ని తయారు చేసుకొని అభిషేకం అది చేసుకోవచ్చు. అంటే లింగం ఉంటే లింగానికి అభిషేకం అనేది చేసుకోవచ్చు. అది కూడా ఒకరోజు చేయాలని అనుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ఎప్పుడో ఒక రోజు ఒక సోమవారం అన్నాభిషేకం కూడా మళ్ళీ కూడా చేసుకుంటాను. మామూలుగా మనకి కార్తీక మాసంలో సోమవారాలు ఏదో ఒక వారము శివాలయంలో చేస్తూ ఉంటారనమాట. అన్నాభిషేకం అనేది చేసి ఆ ప్రసాదాన్ని, అన్న ప్రసాదాన్ని పెరుగులో కలిపి అందరికీ కూడా, భక్తులందరికీ కూడా ప్రసాదంగా విస్తరణ చేస్తూ ఉంటారనమాట. చాలా చాలా బాగుంటుంది అసలు స్వామివారికి అభిషేకం చేసిన ఆ ప్రసాదం స్వీకరిస్తే కూడా మనకి చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. మనసుకి ఎందుకో ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. సో నాకు కూడా చాలా రోజులుగా అనుకుంటున్నాను, అంటే కార్తీక మాసంలో ఒకసారి ఐదు లింగాలు, పంచలింగాలను చేసుకొని, అంటే దీపాలతో ఒక లింగము, ఇంకా పువ్వులతో, తర్వాత జ్యోతులతో, అంటే దీపం జ్యోతితో, ఇంకా ఐస్తో కూడా చేశాను. ఇంకా అన్నంతో కూడా అప్పుడు శివలింగాన్ని, ఇంకా మట్టితో ఈ ఐదు యూస్ చేసి ఐదు లింగాలను చేసుకొని పూజ అనేది చేసుకున్నాను కార్తీక మాసంలో ఒకరోజు. అది కూడా నేను వీడియో షేర్ చేశానండి. కాకపోతే ఇప్పుడు ఐస్ మనం ఎండాకాలం కాబట్టి నేను last week second week try చేశాను, అది కరిగిపోయిందనమాట. తీసుకొచ్చి పెడితే ఒక్క నిమిషంలోనే, అప్పుడు ఎందుకో మనకి కొంచెం ఎండలు కూడా బాగా వచ్చాయి, అసలు కరిగిపోయిందనమాట. అందుకని సరేలేని పక్కన పెట్టేసి మామూలుగా పూజ అనేది చేసేసుకున్నాను. సో ఇవాళ అన్నాభిషేకం చెయ్యాలి అని అనుకున్నాను. ఇంకా ఎందుకో అప్పటికప్పుడు అన్నంతో లింగాన్ని తయారు చేసుకొని పూజ చేసుకుందామని అనిపించి చేసేసుకున్నాను అనమాట. ఇంకా పూజ అంతా అయిన తర్వాత స్వామివారిని కదిలించి నేను లింగం మామూలుగా యథాస్థానంలో పెట్టేసుకొని స్వామివారి ప్రసాదంగా, అంటే ఈ లింగం అన్నంతో తయారు చేసిన ఈ లింగాన్ని ఆ పెరుగులో కలుపుకొని మధ్యాహ్నం భోజనంలో ప్రసాదంగా స్వీకరించామన్నమాట. ఇలా నేను పూజ అనేది చేసుకున్నానండి. అన్నపూర్ణాదేవి అర్చింతుమమ్మ, మా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలిచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతుమమ్మ, మా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ.
ఇంకా మనకి రేపు రాబోయే మార్చ్ ఎనిమిదో తారీఖు శుక్రవారము మనకి శివరాత్రి ఉంది కదండి. ఆ రోజు ఉదయం కానీ ప్రదోష వేళలో కానీ ఇలా శివలింగాన్ని తయారు చేసుకొని కానీ మీరు, లేదంటే శివలింగం ఉన్నా రుద్రాక్ష ఉన్నా ఏదో ఒక రూపంలో శివయ్యను తయారు చేసుకొని అభిషేకం చేసుకొని ఆరాధించుకోవచ్చు. అందుకని ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి, మీ అందరికీ ఉపయోగపడుతుందని.
ఇంకా ఇవన్నీ ఏమి చేయలేని వాళ్ళు కనీసం ఆ రోజు ఆలయ దర్శనం చేసుకొని అక్కడ జరిగే అభిషేకాలు అవన్నీ చూసినా మనకి అంతే పుణ్యం అనేది వస్తుందండి. మనసులో స్వామి నామాన్ని స్మరిస్తూ ఉంటే చాలన్నమాట. అంటే శివ పంచాక్షరి మంత్రం అనేది ఉంటుంది కదండి, ఓం నమ శివాయ అనే నామాన్ని స్మరించినా సరిపోతుందన్నమాట. సో ఇదండి వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.